హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? నీతు అలా కొట్టడం చూసి టీచర్ వచ్చి తనకు పనిష్మెంట్ ఇస్తుంది. పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత ఈరోజు మీ మమ్మీతోటి నేను మాట్లాడతాను అని చెప్పి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా స్కూల్కి రండి అని అంటుంది. ప్రవళిక ఏమైందో ఏమో అని హడావుడిగా స్కూల్కి వస్తుంది. తను స్కూల్కి వచ్చాక ఆ టీచర్ ఇలా చెప్తూ ఉంటుంది, ఆ అబ్బాయిని అలా పడేసి తన మీద కూర్చుని కొడుతూ ఉంటే ఆ అబ్బాయికి ఏదన్నా అయితే మా స్కూల్కి చెడ్డ పేరు, మేము వాళ్ళ పేరెంట్స్కి ఏమని సమాధానం చెప్పాలి అని అంటుంది. అప్పుడు నీతు, అలా కాదు మమ్మీ, ఆ అబ్బాయి చాక్లెట్ లాక్ ఈ అబ్బాయి చాక్లెట్ లాక్కుని తింటూ ఉంటే నేను కొట్టాను అంతే అని అంటుంది. నువ్వు ఏమీ మాట్లాడవలసిన అవసరం లేదు అని అంటుంది ప్రవళిక. ప్రవళిక నీతుని బెదిరించి ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక నిహాల్ పాపం తనను నా వల్లే తన్నులు తింటుంది, ఎన్ని వార్నింగ్లు ఇస్తుంది అని చూస్తూ ఉంటాడు. ఈలోపే నిహాల్ని ఇంటికి తీసుకుని వెళ్ళడానికి కారు వస్తుంది. తను ఆ కారు ఎక్కి ఇంటికి వెళ్ళి ముభావంగా అలా కూర్చుంటాడు. ఈలోపు ప్రభాస్ వస్తాడు. ప్రభాస్ వచ్చి నిహాల్ని చూసి, ఏమైంది నాన్న అలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు నిహాల్, రోజు మా స్కూల్లో నా చాక్లెట్ లాక్కుని తింటాడు నాన్న ఒక అబ్బాయి, అలాగే ఈరోజు కూడా చాక్లెట్ లాక్కుని తిన్నాడు. ఇంకొక చాక్లెట్ తెచ్చి ఇచ్చింది ఆ అమ్మాయి, ఈరోజే కొత్తగా స్కూల్కి వచ్చింది. తను నాకు చాక్లెట్ ఇచ్చింది. ఆ చాక్లెట్ని నేను తింటూ ఉంటే ఆ అబ్బాయి మళ్ళీ వచ్చి ఆ చాక్లెట్ లాక్కుని తిన్నాడు.
ఇంతలో ఆ అమ్మాయి ఆ అబ్బాయిని కింద పడేసి కొడుతూ ఉంటే టీచర్ చూసి వాళ్ళ అమ్మకి కంప్లైంట్ ఇచ్చింది. పాపం నాన్న, నా వల్లే తనకి వార్నింగ్ ఇచ్చారు, ఇంకా తిట్లు కూడా చాలా తిట్టారు, వాళ్ళ మమ్మీ బాధపడుతుంది, నా వల్లే కదా నాన్న అని అంటాడు. నువ్వు ఇలా ఉంటే చాలా కష్టం రా నా ముద్దపప్పు, ఇంత నిదానమైతే ఎలాగా? ఆ అమ్మాయిని చూడు ఎంత షార్పుగా ఉందో, అలా ఉండాలి. ఆ అమ్మాయిని చూసి నేర్చుకో, నువ్వు కూడా ఆ అమ్మాయిలాగా షార్పుగా అవ్వాలి అని అంటాడు. సరేలే, రేపు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని నాకు చూపించు అని అంటాడు ప్రభాస్. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. Please like, share and subscribe my channel.